నా నిరుద్యోగ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. వేదిక పైన ఉన్నటువంటి Bhikshapathi sir, Isaac sir, Vishnuvardhan sir, అలాగే V M R sir, Kiran sir, Nagaiah sir, అలాగే సుకేష్ సార్, గౌస్ సార్, మిగతా ఫ్యాకల్టీ బృందం అందరికీ స్వాగతం. ఇవాళ మన ఇన్స్టిట్యూట్ యొక్క ప్రారంభోత్సవానికి ఈ డెమోకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆర్ఎస్పి సార్, తెలంగాణ ఈ కొస నుంచి ఆ కొస వరకు, జమ్మూ కాశ్మీర్ నుంచి చివరి వరకు తెలిసే వ్యక్తి ఎవరంటే ఆర్ఎస్పి సార్. దేశంలో కొన్ని వేల మంది ఐపీఎస్లు అయ్యారు ఇప్పటి వరకు, పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటిదాకా. కానీ ఐపీఎస్ లాంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఇలా మన ముందుకొచ్చి సోషల్ వెల్ఫేర్ అనే వ్యవస్థ ద్వారా విద్యార్థులందరికీ దగ్గరై ఇవాళ రాష్ట్రంలో అన్ని రకాల సమస్యల మీద కొట్లాడుతున్నటువంటి ఆర్ఎస్పీ వారికి మనం ప్రత్యేకంగా స్వాగతం తెలుపుతా ఉన్నాను ఈ ప్రోగ్రాంకి. రెగ్యులర్ బ్యాచ్, ఇంకోటి ఇంటెన్సివ్ బ్యాచ్ అని రెండు బ్యాచ్లు పెడతా ఉన్నా. మూడవది ఎస్ఐ కానిస్టేబుల్ ఇంకొక వారం రోజులలో అనౌన్స్ చేస్తాం.
వారం రోజులు ఎస్ఐ కానిస్టేబుల్ అనౌన్స్ చేస్తాం. ప్రస్తుతానికి group two, three, intensive and regular batch. Regular batch రోజు నైన్ టు ఫైవ్ ఉంటుంది. ఎకానమీకి సంబంధించి నలుగురు ఫ్యాకల్టీలు ఉంటారు, సోషియాలజీకి ఇద్దరు ఫ్యాకల్టీలు ఉంటారు, పాలిటీకి ఇద్దరు ఫ్యాకల్టీలు ఉంటారు, ప్రతి సబ్జెక్టుకి ఇద్దరు ఉంటారు. డైలీ ఎగ్జామ్ ఉంటుంది. డైలీ ఎగ్జామ్ పెడతా. డైలీ ఎగ్జామ్ పెట్టి సాయంత్రం పూట రాసుకొని పోవాలా. రాసుకొని ఏదో రాసినా నింపినా కాదు, నీ పేపర్ మొత్తం మార్కులు చూస్తా, ఇవాళ చూస్తా, రేపు చూస్తా, మూడో రోజు చూస్తా. నీకు యాభై మార్కులు ఎగ్జామ్ పెడితే ముప్పై వచ్చినాయి. ఫస్ట్ రోజు ఏమన్నా, రెండో రోజు ఏమన్నా, మూడో రోజు నా నా చేతి దగ్గర పిలిపిస్తా. పిలిపించి నీకు రెండు రకాల క్లాస్ ఇస్తా, మోటివేషన్ ఇస్తా, సంఖ నాకు వచ్చినా అని చెప్తా. క్లాస్ రూములో ప్రతిరోజు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తా, ఏదో ఒక గిఫ్ట్. గిఫ్ట్ అంటే ఇలాంటివి ఏమి ఇయ్యము, ఒక పెన్ను ఇంకేదో. ఎందుకంటే రోజు ఆడ పోయి నేను తీసుకోవాలన్న ఫీలింగ్ నీకు వస్తారా, అది కల్పిస్తాం. టెన్ డేస్కి ఒకసారి ఒక మోటివేటర్ కంపల్సరీ వస్తారు. ఇట్లా రోజు నైన్ టు ఫైవ్ మీ కంట్రోల్, మీ యొక్క మైండ్ సెట్ మొత్తం నేనే తీసుకొని మీకు అద్భుతమైన క్లాస్ ఇచ్చే విధంగా నేను ప్లాన్ చేస్తాను. మొదటి పాయింట్. రెండవది ఇంటెన్సివ్ బ్యాచ్ ఉంటుంది. అది పొద్దుగాల ఆరున్నర ఏడు గంటల స్టార్ట్ అవుతుంది, నైట్ పదకొండు గంటల వరకు ఉంటుంది. అమ్మాయిలు అయితే ఎయిట్ వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది, అబ్బాయిలు అయితే పదకొండు వరకు చదువుకోవచ్చు. స్టడీ హాల్ నేనే ఇస్తా. పొద్దుగాల ఏడు గంటలకు రావాలా, రెండు గంటలు చదువుకోవాలా, నైన్ టు ఫైవ్ క్లాసులు నడుస్తాయి. మళ్ళీ కూర్చోబెడతా. Daily exams, Sunday exams. ఫైనల్గా లాస్ట్ మూడు నెలలు కంప్లీట్ డైలీ ఎగ్జామ్ రాయాలా. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత మార్కులు చూసుకోవాలా. మళ్ళీ నూట యాభై క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. నూట యాభై క్వశ్చన్లకి ఒక్కొక్క క్వశ్చన్కి ఎన్ని ఆప్షన్లు ఉంటాయి? నాలుగు ఉంటాయి. నూట యాభై ఇంటూ నాలుగు ఎంత? ఆరు వందల ఆప్షన్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అట్లా ఇరవై క్వశ్చన్ పేపర్లు ఎగ్జామ్ పెడతాం, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మొన్న ఐదు పేపర్లే పెట్టినా నేను. ఐదు పేపర్లు పెడితే మొత్తం పిండి అయిపోయింది, ఏం మిగల్లా. ఐదు పేపర్లకి పిండి అయిపోతే ఇరవై పేపర్లు ఏం మిగులుతాయి? సబ్జెక్టుని మూడు సార్లు, ఒకసారి క్లాస్ రూమ్లో, రెండో డైలీ ఎగ్జామ్, మూడోది మళ్ళీ టెస్ట్ సిరీస్. ఆ టెస్ట్ సిరీస్లో with explanation, that is the intensive batch. అంటే నీ సబ్జెక్ట్ నేర్పించిపోతా, కంపల్సరీ నేర్పిస్తా, ఏదో ఒక ఉద్యోగంతో కొడతా. గ్రూప్ టూ చదువుతున్నావు, గ్రూప్ థర్డ్ వస్తుంది, అది రాలేదు విఆర్ఓ వస్తుంది, అది రాలేదు గ్రూప్ ఫోర్త్ వస్తుంది. మొత్తం ఏదో గవర్నమెంట్ ఉద్యోగం అయితే కంపల్సరీ వస్తా, నేను కొట్టగలుగుతాన నమ్మకాన్ని మీలో పంపిస్తాను. ఫైనల్ ఇంకో ఏమంటుందంటే ఉద్యోగం వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది. ఉద్యోగము వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది. అవునా? అవునా? అవును, ఇదే వాస్తవం. ఎందుకంటే ఇవాళ ఇక్కడ మంది ఈడనే రెండు వేల మంది ఉన్నారు. రేపు గ్రూప్ టూ ఎన్ని పోస్ట్ చేస్తాడు ఆయన?
ఆరు వందలే వేస్తాడు, ఆరు వందలు వేస్తే ఎనిమిది వందలు వేస్తాడు. ఈ ఒక్క హాల్లోనే రెండు వేల మంది ఉంటే ఇక బయట ఉండాలి. మరి లక్ష మంది అవుతున్నారు, అందరికి ఉద్యోగాలు వస్తాయా? కానీ గ్రూప్ టూ కానీ ఎస్ఐ కానీ మీరు మనసు పెట్టి చదవాలా, మనసు పెట్టి చదవాలా, అర్థవంతంగా చదవాలా, సబ్జెక్ట్ నేర్చుకోవాలా. ఆ సబ్జెక్ట్ నిన్ను బతికిస్తుంది.
మరి ప్రాణమిత్రుడు, అన్ని విద్యార్థి సంఘాలు ఒకటే. మరి ఈరోజు మీ అందరి కోసం తన విలువైన జీవితాన్ని కూడా త్యాగం చేయడానికి సిద్ధమై పోలీసులు ఎన్ని వేధింపులు పెట్టినా ఆయన నివాసం ఉండే అపార్ట్మెంట్ చుట్టూ దిగ్బంధం చేసిన చివరి వరకు కూడా మీకోసం నిజాయితీగా పోరాడిన మిత్రుడు అశోక్ సార్. గట్టిగా చెప్పండి. వారు నిన్న నా దగ్గరికి వచ్చిండ్రు. వచ్చి, సార్ మీరు, నేను ashoka academy అని పెడుతున్నాను, మరి మీరు దయచేసి దానికి ఇనాగరేషన్కి రావాలంటే నేను అన్న ashoka academy పెట్టు, కానీ తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణ గడ్డ ఏదో ఒకరోజు నిన్ను విద్యాశాఖ మంత్రిగా తప్పకుండా ఈ ముప్పై ఐదు లక్షల మంది బిడ్డలే కాదు, తెలంగాణలో పుట్టబోయే బిడ్డల భవిష్యత్తును మార్చే ఆ పెన్ను నీ చేతిలోకి వస్తుంది అశోక్ అని చెప్పేసి నేను అశోక్ గారికి చెప్పడం జరిగింది. అవునా కాదా? మరి ఈరోజు అశోక్ గారికి ఎవరైతే ఉద్యోగం ఇయ్యలేదో వాళ్ళకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. ఆయనకు నిజంగా ఉద్యోగం వచ్చి ఆయన ఎక్కడో టీచరో లేకపోతే లెక్చరర్ అంటే ఇట్లా వేల మంది మనుషులను దోచుకునేవాడు కాదు, వేల మంది లక్షల మంది నిరుద్యోగుల జీవితాలు మార్చే సత్తా ఉండేవాళ్ళు కాదు. ఆయన నిజంగా చాలా దురదృష్టం, ఆయన మరి ఎమ్మెల్సీగా కాకపోవడం. ఈరోజు యాభై ఎనిమిది కేసులున్న ఒక వ్యక్తి ఆయన స్థానంలో ఎమ్మెల్సీ కావడం మన దురదృష్టం, తెలంగాణ ప్రజల అమాయకత్వం. ఇది వాస్తవంగా ఆయన ఎవరనేది మీకు అనవసరం ఇక్కడ, అర్థమైందా? ఈరోజు ఒక గొప్ప మేధావి, ఒక విజ్ఞాని ఈరోజు ఎమ్మెల్సీ కాకుండా మరి నిరుద్యోగిగా, అంటే రాజకీయ నిరుద్యోగిగా మిగిలిపోయాడు. కానీ ఇతన్ని ఎన్నడో ఒకరోజు మనం అందరం కూడా ఇతన్ని చట్టసభల్లోకి పంపించాల్సిందే. పంపించాలా వద్దా? పంపించాలా వద్దా? బరాబర్ పంపించాలి. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేయండి, కానీ మామూలుగా నామకే వస్తే ఇళ్లలో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, హైదరాబాద్ ఉంటే ఆ పంచాయతీ పోతుందని అనుకొని హైదరాబాద్కి వస్తున్నాం, రైట్? ఆ ఊరంతా బోర్ కొడుతున్నది, ఈ దోస్తుల నుంచి కొంచెం దూరంగా పోదాం, హైదరాబాద్ అయితే మంచిగా దిల్సుఖ్నగర్లో ఏమంటారు ఆ బావర్చీలను బిర్యానీ తినుకుంటా, తర్వాత నీలోఫర్లా ఛాయ్ తాగుకుంటా, అప్పుడప్పుడు వచ్చి ఏమంటారు సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ సినిమాలు చూసుకుంటా, అల్లు అర్జున్ సినిమాలు చూసుకుంటా కదా, దాని తర్వాత ఏదో ఎగ్జామ్ రాసినామని మామ అనిపించుకొని మళ్ళీ ఇంటికి పో. అందుకోసం వస్తే మాత్రం తెలంగాణ ముందరికి పోదు, మనం ముందరికి పోం. అందుకొరకే మిత్రులారా, దయచేసి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, అశోక్ గారు చాలా కమిటెడ్ పర్సన్. ఆయన ashoka academy పెట్టినందుకు చాలా ఆనందంగా ఉన్నది. దయచేసి నేను మీకు పది పాయింట్లు చెప్పి ముగిస్తాను. స్వేరో నెట్వర్క్లో నేను సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ ఉన్నప్పుడు పది కమాండ్మెంట్స్ మేము చెప్పినాం పిల్లలకి. మొట్టమొదటిది, I am not inferior to anyone. దయచేసి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎవ్వడికీ తక్కువ కాదు. I shall be the leader wherever I am. I shall do what I love and be different. I shall always think big and aim high. I shall be hard hard working, honest and punctual. I shall never blame others for my failures. నా తప్పులకు ఎవరిని కూడా నేను నిందించను. I shall neither beg nor cheat. I shall repay what I borrow. I shall never fear the unknown. And I shall I shall I shall never give up. నేను నేను తలపెట్టిన ఏ కార్యక్రమాన్ని కూడా సాధించే వరకు మడమ తిప్పను, ఇంటికి పోను, అది సాధించిన తర్వాత ఇంటికి పోతా అన్న భావనతోనే మీరు ప్రతిరోజు కూడా చదవాలి. ఏ అశోక్ సార్ దగ్గరికి పోయినాం, ఏ అది చెప్పిండు, ఇంటెన్సివ్ బ్యాచ్ అన్నాడు, సెల్ ఫోన్లు బంద్ చేయించిండు, లాస్ట్కి చూస్తే మాత్రం నేను రోడ్డు మీద పడ్డాని ఆయన మీద ఏడుస్తే మాత్రం ఇది ఘోరమైన నేరం. అర్థమైందా? మన వాళ్ళు అందరూ అదే అంటారు, అశోక్ డౌన్ డౌన్ అని రోడ్ల మీదకి వస్తారు. మాకు అది చేసిన ఈ మెసేజ్ అందరికీ చేరేదాకా ఫార్వర్డ్ చేయండి అని వాట్సాప్లో మెసేజ్ రాయడం, ఇది టాయిలెట్లో కూర్చొని కూడా వాట్సాప్ మెసేజ్ రాయొచ్చు, ఇన్స్టాగ్రామ్ పోస్టులు పెట్టచ్చు. దయచేసి అవన్నీ చేయకండి. సెల్ ఫోన్లకు దూరంగా ఉండడం. I really appreciate him for banning the mobile phones in the classrooms. Absolutely required. మంచి పని చేశారు వారు బ్యాన్ చేసి. దీనికి కూడా అంతులేదు మిత్రులారా. దయచేసి ఫోకస్గా ఉండండి, మీ అలవాట్లు మార్చుకోండి. అలవాట్లు మార్చుకొని మీ జీవితాలన్నీ కూడా మార్చుకొని తెలంగాణ తలరాతలను మార్చాలని కోరుకుంటూ.